ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం జనవరి నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇదే సందర్భంలో మీ అందరికీ ఒక సూచన. మనం ఈ ప్రతి నెలలో 2 సార్లు రాశి ఫలితాలు వీడియోలు అప్లోడ్ చేస్తున్నాము మన devaprasna ఛానల్ ద్వారా. ఈ ఫలితాల్లో చివరిలో పరిహారాలు చెప్తున్నాను. కొన్ని అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఏమంటే మీ పరిహారాలు చెప్తున్నారు బాగున్నాయి, ఒక్కసారి మేము చేయగలుగుతున్నాం, ఒక్కసారి మేము చేయలేకపోతున్నాం, చేయించే వాళ్ళు మాకు అందుబాటులో ఉండట్లేదు. అందువల్ల మా తరపున devaprasna కార్యాలయంలో ఈ పరిహార ప్రక్రియలు జరిపించేటువంటి ఏర్పాటు చేయమని అడుగుతున్నారు. అందువల్ల ఈ సంవత్సరంలో చెప్పే పరిహారాలు ఇవన్నీ నెలకి 2 సార్లు పరిహారాలని కూడా సామూహికంగా జరిపే ఏర్పాటు చేస్తున్నాము. దానికి సంబంధించి కొంచెం ప్రపోజల్స్ నడుస్తున్నాయి, ఎలా చేయాలనేటువంటిది వివరంగా మొత్తం మీకు త్వరలో వీడియో అందజేస్తాను. ఈ పరిహారాల గురించి సామూహికంగా అందరి గోత్రనామాలతో మన మహాకామేశ్వరి పీఠంలో devaprasna కార్యాలయంలో పరిహారాలు చేసే ప్రయత్నం, దాని విధి విధానాలు అన్నీ కూడా త్వరలో వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 4 ఆఫ్ కప్స్ కార్డు తీస్తాను. 5 ఆఫ్ పెంటికల్స్ కార్డు తీస్తాను. 7 ఆఫ్ కప్స్. కూర్చొని కొమ్మను నరుక్కోవడం అంటారు. ఈ సమయంలో మీ ప్రవర్తన అలా ఉంటుంది. ఒక కొమ్మ మీద కూర్చున్నారు, కొమ్మ చెట్టుకి కొమ్మకి మధ్యలో నరికితే మీరు కొమ్మ చివరిలో కూర్చున్నారు, మధ్యలో నరికితే కొమ్మ నుంచి కింద పడిపోతారు, అంతే కదా. చెట్టు కాండం దగ్గర నుండి పక్కన ఉన్న కొమ్మను కొడితే ఆ కొమ్మ కింద పడుతుంది. కూర్చుని కొమ్మను నరుక్కోవడం అంటే అది. ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరు జాబ్ చేస్తున్నారు, ఇంకో జాబ్ దొరుకుతుంది అనే ధైర్యంతో జాబ్ రిజైన్ చేసి ట్రయల్స్ మొదలెట్టారు, దొరక్కపోతే నోటీస్ పీరియడ్ అయ్యి వీళ్ళు ఇంటికి పంపించేస్తారు. లేదు మీరు రిజైన్ చేసిన వెంటనే ఓకే రేపే రిలీవ్ అయిపోయి పంపించేస్తే ఇంకో జాబ్ దొరక్కపోతే, ఇది కోరి కష్టం కొని తెచ్చుకోవడం. దీనికి కారణం ఏమిటి? Over confidence. ఈ సమయంలో మీకు నేను తప్పు చేయను అనే ఉద్దేశంలో భావనలో ఉండి కొన్ని పొరపాట్లు చేసి వచ్చిన అవకాశాలు జారవిడుచుకుంటారు. అలాగే ఎదురువాళ్ళు ఎవరైనా సహాయం చేయడానికి వస్తే వీళ్ళు ఎందుకు సహాయం చేస్తున్నారని అడగకుండా వాళ్ళందరూ వాళ్ళు ఎందుకు చెప్తున్నారు మనకి, ఏదో వాళ్ళ ఉద్దేశం మనసులో ఉద్దేశం ఉండి ఉంటుంది, ఏదో స్వార్థం ఉండి ఉంటుంది. వద్దు మనం తీసుకోవద్దు ఈ ఆఫర్, ఈ సహాయం మనం తీసుకోవద్దు, లేదు ఇది సరిపోదు మనకి, ఇంకా పెద్దది కావాలి, ఈ రకంగా మీరు కోరి కష్టాన్ని కొని తెచ్చుకుంటారు. అలా ఉండద్దు. ముఖ్యంగా 4వ తారీఖు నుంచి 7వ తారీఖు దాకా చాలా జాగ్రత్తగా ఉండండి. పొరపాటును కూడా పొరపాట్లు చేయకండి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. వచ్చిన అవకాశం ఒడిసి పట్టుకోవాలి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు. దీని మూలంగా ఇబ్బందులు పడే అవకాశం కనపడుతోంది. మీ మెయిల్స్ కానీ మెసేజ్లు కానీ అన్నీ చెక్ చేసుకోండి, ఏది మిస్ అవ్వకుండా చూసుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 9 of cups, present page of cups, future 9 of wands. మీ గతంలో చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమీ లేవు, ప్రశాంతంగా కాలం గడిచింది. అదే కంటిన్యూ అవుతుంది అనుకుని నేను ఏదైనా చేయగలను అనుకునే ఓవర్ కాన్ఫిడెన్స్ కొంత దెబ్బతినే అవకాశం ఉంటుంది. చేయగలుగుతారు, అందులో అనుమానం లేదు. కానీ అది ఎంతవరకు మీకు ఉపయోగపడుతుంది, ఎంతవరకు నిలబడుతుంది? మీరు చేసిన పని వల్ల లాంగ్ టర్మ్ బెనిఫిట్ ఉండాలి కదా, షార్ట్ టర్మ్ బెనిఫిట్ కాకుండా. ఇవి మీరు గుర్తుపెట్టుకోండి. ఉద్యోగం మార్పా, ఇల్లు కొనడమా, ఇల్లు అమ్మడమా, స్థలం కొనడమా అమ్మడమా, పిల్లల పెళ్ళిళ్ళ, ఇలాంటివన్నీ కూడా 1-2 సార్లు ఆచితూచి వ్యవహరించాలి తప్ప తొందరపడకూడదు దీనికి కూడా. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఫ్యూచర్ కార్డులో 9 ఆఫ్ వ్యాండ్స్ ఉంది. మీరు చేసిన కొన్ని పనుల మూలంగా వచ్చే పర్యవసానాల గురించి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొని ఫ్యూచర్లో మంచి కోసం మీరు ఎదురు చూస్తూ ఉండాలి. ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల తొందరపాటు దేనికి వద్దు, తొందరపడకండి దేనికి కూడా. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉండబోతుంది? 9 ఆఫ్ పెంటికల్స్. చెప్పుకోదగిన ఇబ్బందుల నుండి ఏమి ఉండవు, ప్రశాంతంగానే కాలం గడుస్తుంది. మొత్తం మీద పరిస్థితులు కొంత అనుకూలంగా ఉంటాయి. 9వ తారీఖు తర్వాత మీరు మంచి వార్తలు వింటారు. అనుకూలమైన కాలం బాగుంటుంది. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళు మీకు దారిలోకి వస్తారు, కొంచెం అనుకూలంగానే ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 of pentacles. Boss is always right అనే పాలసీలో పోవాలి మీరు. ఎవరి విషయం తలదూర్చొద్దు, ఎందులోనూ పట్టించుకోవద్దు. మీకు సెలవు ఉన్నా, మీకు పబ్లిక్ హాలిడే ఉందా, లేకపోతే మీరు లీవ్ పెట్టారా, హెల్త్ ఇష్యూ ఉందా, కానీ ఒక గంట సేపు పని చేయాలంటే చెయ్యాలి అంతే. నేను చేయను, నేను లీవ్లో ఉన్నాను, నాకు వీలు కాదు, ఇది ఆల్రెడీ ప్లాన్డ్ లీవ్, ఇలాంటివన్నీ చెప్పొద్దు మీరు. అందువల్ల అలాగే కొత్తవి ఏమైనా నేర్చేసుకుందాం, అప్గ్రేడ్ అవుదామంటే దానికి కూడా అనుకూలమైన కాలం కాదు. ఉన్నదే మీరు ఈ ఉన్న స్కిల్లే ఇంకా డెవలప్ చేసుకోవాలి తప్ప ఎక్కువ దేని గురించి ఎక్కువ ఆలోచించద్దు. ప్రాజెక్ట్ చేంజ్ కానీ ఉద్యోగంలో మార్పులు కానీ ఎక్కువగా వాటి గురించి ఆలోచించద్దు. కొంత ఒత్తిడికి గురై పనిచేయాల్సి వస్తుంది. పని చేయండి, ప్రశాంతంగా ఉండండి. మీ బాస్ చెప్పింది మీరు చేయండి అంతే. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఏస్ ఆఫ్ పెంటికల్స్. గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగం వచ్చే అవకాశం కొంతవరకు కనబడుతోంది. ఉద్యోగం లేని వాళ్ళు గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగం వచ్చే అవకాశం కొంతవరకు కనబడుతోంది. ప్రయత్నం చేయవచ్చు మీరు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
మెజిషియన్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. మీకు ముఖ్యంగా ఫుడ్ ఇండస్ట్రీ వాళ్ళకి, ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకి, రియల్ ఎస్టేటు, ఈ ఫ్లవర్స్ డెకరేషన్ వాళ్ళకి చాలా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్, ఎటువంటి ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఉండవు. ఉన్న దాంట్లో మీరు హ్యాపీగా ప్రశాంతంగా ఉంటారు. కష్టాలంటూ ఏం ఉండవు. మీరు హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తారు. ముఖ్యంగా మీరు లైఫ్ ఎంజాయ్ చేస్తారు. చెప్పుకునే ఇబ్బందులు కష్టాలంటూ ఏమీ ఉండవు. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? 10 ఆఫ్ పెంటికల్స్, ఏమీ ఇబ్బందులు ఉండవు. ఆరోగ్యపరంగా కూడా చెప్పుకోదగిన ఇబ్బందులు అంటూ కష్టాలంటూ ఏమీ ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 3 ఆఫ్ పెంటికల్స్, మీకు ఏదైనా ఆర్థికమైన సహాయం చేసే అవకాశం ఏదైనా ఉందంటే మళ్ళీ అడిగి పెట్టుకోండి. కొంచెం ఫండింగ్ మీకు అవసరం అవుతుంది. అందువల్ల ఎవరైనా సహాయం చేసే మార్గం ఉంటే, ఎవరైనా అప్పు అడిగే అవకాశం ఉంటే అప్పు ఇచ్చేవాడిని మీరు వెతికి పెట్టుకోండి. అవసరమైతే అప్పు తీసుకోవాల్సి వస్తుందని కొంచెం సహాయం చేయాలని చెప్పి రిక్వెస్ట్ పెట్టి పెట్టండి. మీకు అది 3-4 తారీఖుల్లో అవకాశం కనబడుతుంది. అప్పు చేయవలసిన అవకాశం కొంచెం ఏర్పాటు చేసుకోండి. ఎక్సెస్ మనీ అవసరం అవుతుంది మీకు అది. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? 10 ఆఫ్ వ్యాండ్స్, కొంత పని భారం ఎక్కువైపోతుంది. అది చివరి నిమిషంలో పని పెరిగిపోతూ ఉంటుంది. ఇంట్లో పని, ఆఫీస్ పని, ఇలాగ అన్ని రకాలకు కూడా ఒత్తిడి పెరిగిపోతుంది. బంధుమిత్రులు లేకపోకలు కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వచ్చేస్తారు. సడన్గా వచ్చి వారం రోజులు మీ ఇంట్లో ఉంటామంటారు. మీరు ఎంత చేయగలుగుతారు, ఎంతమందికి ఏం చేయగలుగుతారు? ఈ రకంగా కొంత భారానికి గురవుతారు, ఒత్తిడికి గురవుతారు, మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటారు. రిలాక్స్గా ఉండే ప్రయత్నం చేయండి. విద్యార్థులు పిల్లల కింద సూచన ఉందా? లవర్స్, చెప్పుడు మాటలు విని మోసపోకండి, రాంగ్ ట్రాక్లో పోవద్దు. చాలామందికి ఈ మధ్య ప్రేమ వ్యవహారాలు కానీ ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్కువ అవుతున్నాయి. అలాంటి వాటిలో పడద్దు మీరు. చదువు విషయంలో కానీ ఉద్యోగం విషయంలో కానీ ఏది కూడా పక్క వాళ్ళు ఏదో చేస్తున్నారు అనే విషయాన్ని తీసుకుని మీరు చేయాలని ప్రయత్నం చేయవద్దు. అమ్మా నాన్న ఇబ్బంది పెట్టి ఏ పని చేయవద్దు. అలాంటిది ఏ సంఘటన అయినా కానీ ఇంట్లో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి క్లియర్గా, తప్ప పొరపాట్లు చేయవద్దు. మీరేదో మీకు ఏదైనా ఇబ్బంది వస్తే మీరే సాల్వ్ చేసేసుకుందాం అనే ప్రయత్నం మీరు చేయకండి. అమ్మ నాన్న సలహా తీసుకోండి, సహాయం తీసుకోండి, ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకోండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి, అకస్మాత్ ధన ప్రవాహం ఉంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, కలిసి వచ్చే కాలమే, అన్ని రకాలు కూడా బాగుంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి అంటే జాబ్ లేని వాళ్ళు జాబ్ వచ్చే అవకాశం ఈ పూర్వభద్ర వాళ్ళకి కనబడుతుంది. ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ సోర్డ్స్, మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. శారీరక శ్రమ, ఒకేసారి 2-3 పనులు చేయవలసి రావడము, ఏ పని ఎలా చేయాలి, ఏ రకంగా చేయాలి తెలియని అయోమయ స్థితి. ప్రతి ప్రశ్నకి 2-3 మార్గాలు, 2-3 సమాధానాలు దొరుకుతాయి. ఏ సమాధానం తీసుకోవాలి, ఏ మార్గంలో వెళ్ళాలి అర్థం కాని అయోమయ స్థితి, కొంత మానసిక ఒత్తిడికి గురవుతారు. 2-3 తారీఖుల్లో కొంచెం అనారోగ్య సూచనలు కూడా ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి, ఎలా ఉంటుంది?
స్టార్. ఎవరితో ఏది పట్టించుకోవద్దు, ఎవరి గురించి ఏది ఆలోచించద్దు, మీ పని మీరు చేసుకోండి. పక్క వాళ్ళు చేసిన విషయం ఆ పని మీరు కూడా చేయాలని చెప్పి అనుకోవడం ఇలాంటి పనులు చేయవద్దు. విద్యార్థులు పిల్లలు చెప్పాను కదా, వేరే వాళ్ళ ట్రాప్లో పడద్దు, పక్క వాళ్ళు చేసిన మీరు ఉండాలని అనుకోవద్దని. ఇది రేవతి వాళ్ళకి కనబడుతోంది. టైము డబ్బు వేస్ట్ చేసుకోవద్దు, అనవసరంగా ఆలోచించద్దు. మీ లైఫ్ ఏదో భగవంతుడు మీకు రాసి పెట్టి ఉంటాడు, ఆ మార్గంలోనే మీరు వెళ్ళండి తప్ప పక్క వాళ్ళు సక్సెస్ అయ్యారు మనం కూడా అలాగే చేద్దాం అనే పాయింట్లో మీరు వెళ్ళొద్దు. అలా వెళ్తే మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీ పని మీరు చూసుకోండి, అంతే సింపుల్గా చెప్పాలంటే. పరిహారం ఏం చేసుకోవాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? జడ్జ్మెంట్. ఏ పరిహారం అక్కర్లేదు, మీ నిత్య పూజ చక్కగా చేసుకోండి చాలు. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? 7 of wands. ఇంకో కార్డు తీసుకుందాం. Page of pentacles. ఓం హ్రీం వం వటకాయ నమః, ఓం హ్రీం వం వటకాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? 4 of swords. మీ ఇంటికి దిగ్బంధనం చేయించుకోండి. సుదర్శన దిగ్బంధనమా, భైరవ దిగ్బంధనాలా, ఏదో దిగ్బంధనం మీ ఇంటికి చేయించుకోండి. ఇంటికి దిష్టి తీసుకోండి. ఒకసారి మీ జాతకం చూపించుకుని తగిన పరిహారం చేయించుకోండి. ఇబ్బందులు, రాబోయే ఇబ్బందులు తగ్గేటువంటి మంత్ర సాధనలు చేసుకోవాలి. మీ జాతకం చూసుకుని రాబోయే సమీప భవిష్యత్తులో ఇబ్బందులు ఎలాగ ఉంటాయి అవన్నీ చూసుకుని తగిన పరిహారాలు చేసుకోండి. మొత్తం మీద మరీ గొప్పగా లేదు, మరీ ఇబ్బందులుగా లేదు, పర్వాలేదు, సామాన్యంగా సాగిపోతూ ఉంటుంది. పరిహారాలు చేసుకోండి. శుభం భూయాత్.